మా ప్రశాంత్ గారు, మరి వేదిక పోయినటువంటి అందరికి మీ స్థానిక పాస్టర్ గారు, మరి అందరూ వేదిక పైన పాస్టర్లు, ఇక్కడ సోదర సోదరీమణులు అందరికి కూడా నా యొక్క నమస్కారం. పోయినసారి కూడా నన్ను ఆహ్వానం చేయడం జరిగింది, ఇక్కడికి వచ్చిన నేను. అప్పుడు మరి మామూలుగా ఇక్కడ ఈ స్థలం తీసుకున్నాం సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ ఈరోజు చూస్తే చాలా ఒక స్ట్రక్చర్ కూడా ఇక్కడ వచ్చేసింది, చాలా సంతోషం. సార్ చెప్పినట్టు ఇప్పుడు విశ్వాసం, మీ బైబిల్లో ఇప్పుడు చెప్పినటువంటి యేసు ప్రభు చెప్పినటువంటి విశ్వాసం అది ఉంటే ఎంత మట్టుకైనా పోగలుగుతాం. మనము ఇంతకుముందు అంటే మనము వీక్ అని చెప్పారు కదా, మనం ఇప్పుడు బలహీనులం అని చెప్పినారు. బలహీనులైనా కూడా మనం ఒకవేళ ఆత్మవిశ్వాసంతో మనం ముందుకు పోతే ఖచ్చితంగా యేసు ప్రభు మనకు బలాన్నిచ్చి మరీ ముందుకు తీసుకొని పోతారు. దాంతోనే మన లక్ష్య సాధన చేసుకోగలుగుతామని చెప్పేసి నాదే ఒక ఎగ్జాంపుల్ చెప్పిండ్రు. నిజంగా చెప్పాలంటే మరి ఆ రోజు అనురాధ కాలేజీలో మనం ఆ రోజు పెద్ద వర్షంలో కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిజంగా పోవాలి ఎట్టి పరిస్థితుల చాలామంది సోదరులు వస్తారు, క్రైస్తవ సోదరులు అని అంటే ఖచ్చితంగా వెళ్దామని చెప్పేసి వెళ్ళాం. ఎందుకంటే స్థలమే మేము ఇచ్చినప్పుడు అది మా కార్యక్రమం అవుతుంది, ఖచ్చితంగా దానికి వెళ్ళి తీరాలని వెళ్ళినాము. ఆ యేసుప్రభు అనుకున్నట్టే నిజంగా అనుగ్రహించిండు నాకు. అసలు అనుకోలేదు, నా టికెట్ కూడా పోయింది, టికెట్ కూడా రాలేదు. అయినా నెక్స్ట్ డే మళ్ళీ టికెట్ వచ్చి నాకు నడుచుకుంటూ వచ్చింది. మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు గెలవడం జరిగింది. ఎందుకంటే నేను కరెక్ట్ టైంకి వచ్చినట్టున్నది. విశ్వాసం గురించి మరీ మరీ చెప్తా ఉన్నారు, ఆ టైంకి వచ్చిన నేను. కాబట్టి అది నిజంగా కూడా విశ్వాసం ఉంటే, ఆత్మవిశ్వాసం ఉంటే ఖచ్చితంగా ముందుకు పోగలుగుతాం. ఒక ఎగ్జాంపుల్ పరీక్షల నుంచి తీసుకోండి. మనం ఎప్పుడు కూడా ఒక పెద్ద టార్గెట్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా మనము అన్ని టార్గెట్ని సాధించుకోగలుగుతాం భగవద్ అనుగ్రహంతో, ఆ ప్రభు అనుగ్రహంతో. అందుకని ఇక ఎక్కువ చెప్పకుండా, నాకు వచ్చినప్పుడు నాకు లాస్ట్ టైం కూడా అడిగినారు నాకు, సార్ మాకు అక్కడ ఉన్నప్పుడు కూడా అడిగినారు, సార్ మాకు ఒక ఏదైనా ఒక దీని స్ట్రక్చర్ గురించి ఇవ్వమని. ఇన్ని రోజులకు నాకు కూడా నా చేతిలో ఏం లేకుండింది. ఇన్ని రోజులకు ఎమ్మెల్యేలకి 2 సంవత్సరాల తర్వాత మాకు ఫండ్స్ ఇచ్చిండ్రు. ఎందుకంటే పోయిన ప్రభుత్వం అన్ని అప్పులు చేసిపోతే అసలు మాకు ఎవరికి ఎమ్మెల్యేలకు కూడా సపరేట్ ఫండ్స్ అనేది లేకుండే, ఒక 1 మంత్ బ్యాక్ మాకు అందరికీ ఒక 5-5 కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు. దాంట్లో నుంచి మీకు అన్న మాట ప్రకారం కమ్యూనిటీ హాల్కి నేను ఒక 5 లక్షల రూపాయలు మీకు ఎందుకంటే నాకు పాస్టర్ గారి ఫోన్ నంబర్ లేకుండే, లీలా నా దగ్గర హాస్పిటల్ పనిచేసే సిస్టరు, ఆమె ఫోన్ నంబర్ ఉంటే నేనే మరీ పిలిచి ఈ ప్లేస్ డాక్యుమెంట్స్ తీసుకురండి అమ్మా, నాకు అవకాశం దాని మీద నేను ఒక శాంక్షన్ చేస్తా అని చెప్పిన. కాబట్టి భగవంతుడు ఇప్పటికీ, యేసుప్రభు ఇప్పటికీ మనకు ఆయన కృపతోనే ఈరోజు మనకు ఫండ్స్ రావడం జరిగింది. ఇక ఇంకా ఏమైనా ఉంటే కూడా మీరు విరాళాలు వేసుకొని దాన్ని కంప్లీట్ చేసుకోండి. ఇంకా వేరే విధంగా నా సహాయ సహకారాలు ఉంటాయి. ఇప్పుడైతే మీకు ఒక 5 lakhsకి కమ్యూనిటీ హాల్ కింద ప్రొసీడింగ్ ఇస్తాను అని చెప్పేసి. కాబట్టి మరొకసారి ఆ యేసు ప్రభు ఆశీర్వాదం మనందరి మీద ఉండాలి, మా నారాయణఖేడ్ ప్రజలందరి మీద ఉండాలి. నారాయణఖేడ్ ప్రజలు ఎప్పుడు సుఖ సంతోషాలతోనే ఉండాలని దీవించాలని ప్రార్థిస్తూ, నారాయణఖేడ్ మళ్ళా దినదినాభివృద్ధి, వేరే నియోజకవర్గాలతో ధీటుగా నారాయణఖేడ్ అభివృద్ధి చెందే విధంగా యేసు ప్రభు వారి కృప మన మీద కురిపించాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.
Sir, thank you so much.